నమస్తే, నేను మిర్ద్ర, మీరు చూస్తున్నారు A9MAA News. Kurnool జిల్లా గోనెగండ్ల పోలీస్ స్టేషన్ నందు డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. గోనెగండ్ల ఎస్ఐ తిమ్మారెడ్డి జాతీయ జెండాను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ,
జనవరి ఇరవై ఆరుని రాజ్యాంగం ఎందుకు అమలులోకి తీసుకొచ్చారనే సందేహం చాలా మందిలో ఉందని, జనవరి ఇరవై ఆరవ తేదీ ఓ ప్రాముఖ్యత ఉందని, పంతొమ్మిది వందల ముప్పై జనవరి ఇరవై ఆరున లాహోర్లో జరిగిన సమావేశంలో తొలిసారి సంపూర్ణ స్వరాజ్య తీర్మానం చేశారన్నారు. అందుకే ఈ తేదీకి గుర్తింపు కల్పించాలనే ఉద్దేశంతో పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరున రాజ్యాంగాన్ని పూర్తి స్థాయిలో అమలులోకి తీసుకొచ్చారన్నారు. భారత రాజ్యాంగం ప్రారంభంలో ఇరవై రెండు భాగాలు, మూడు వందల తొంభై ఐదు ఆర్టికల్స్, ఎనిమిది షెడ్యూల్స్ ఉండేవని, కానీ ప్రస్తుత రాజ్యాంగంలో పన్నెండు షెడ్యూల్స్, ఇరవై ఐదు భాగాలతో నాలుగు వందల నలభై ఎనిమిది ఆర్టికల్స్ ఉన్నాయని, వీటిలో నూట నాలుగు సవరణలు జరిగాయని, కాలానుగుణంగా రాజ్యాంగంలో మార్పులు చేసుకునే వీలుంటుందని తెలిపారు. మన రాజ్యాంగం ప్రపంచంలోని చాలా దేశాల్లోని కీలక అంశాలను పరిగణలోకి తీసుకొని రూపొందించారన్నారు. ప్రస్తుత రాజ్యాంగం ప్రపంచంలోని పెద్ద రాజ్యాంగంగా గుర్తింపు పొందిందన్నారు. ఈ కార్యక్రమంలో పోలీసు సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
Parade general salute salami chest. Parade salute. మన అధినాయక జయ హే భారత భాగ్య విధాత, పంజాబ సింధు గుజరాత మరాఠా ద్రావిడ ఉత్కల వంగ, వింధ్య హిమాచల యమునా గంగా ఉత్కల జలధి తరంగ, తవ శుభ నామే జాహే తవ శుభాశిష మాగే జాహే తవ జయ గాథా, జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత, జయ హే జయ హే జయ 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 హే. డౌన్.
గోనెగండ్ల మండల అధికారులు మరియు ప్రజాప్రతినిధులు, ప్రజలందరికీ కూడా మరియు పత్రికా విలేకరులందరికీ కూడా డెబ్బై ఐదవ గణతంత్ర గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈ యొక్క గణతంత్ర దినోత్సవం సందర్భంగా ఈరోజు గోనెగండ్ల పోలీస్ స్టేషన్ నందు జెండా వందనం చేయడం జరిగింది. అలాగే ప్రజలందరికీ కూడా ఈ గణతంత్ర దినోత్సవం సందర్భంగా మన దేశం భిన్నత్వంలో ఏకత్వానికి మారుపేరు. ఎన్నో మతాలు, జాతులు, కులాలు ఎన్ని ఉన్నా కూడా మన ఏకత్వంలో ఏదైనా సమస్య వచ్చినా కూడా అందరూ ఏకత్వంతో అందరూ కలిసికట్టుగా ఉండడం జరుగుతుంది. భవిష్యత్తులో కూడా ఇదే విధంగా ఎవరైనా బయట నుంచి ఏదైనా ఏవైనా అరాచక శక్తులు ఏమైనా ఉన్నా కూడా మన ఏకత్వాన్ని కానీ మన యొక్క లౌకికవాదాన్ని కానీ ఏదైనా డ్యామేజ్ చేసేదానికి ప్రయత్నించినా కూడా, అలాంటి టైంలో కూడా మన వాళ్ళంతా మొత్తం ఇండియన్స్ మొత్తం భారతదేశం అంతా ఏ ఒకటే అని చెప్పేసి చాటి చెప్పాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క దేశభక్తిని మరియు ఏకత్వాన్ని నిలిపేదానికి సహకరిస్తారని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. గోనెగండ్ల ఎస్ఐ ఎం కుమార్.
నేను ఫ్లాగ్ హాయిస్టింగ్ మళ్ళీ మాట్లాడతాను.
ఎస్ఐ గారికి, నాతో సిబ్బందికి డెబ్బై ఐదవ జాతీయ గణతంత్ర శుభాకాంక్షలు.
జెండా ఎగరేస్తున్నాం, మళ్ళీ మాట్లాడతానా? స్టేషన్ అంటే జెండా ఎగరేస్తున్నాం అంటే మనం.
ముఖ్యంగా మనకు ఆగస్టు పదిహేను స్వాతంత్రం వచ్చిన తర్వాత మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆధ్వర్యంలోన రాజ్యాంగాన్ని, నూతన రాజ్యాంగం రచించి ఈ జనవరి ఇరవై ఆరు నుంచి మన ఆ రాజ్యాంగం మీద మనం నడుచుకునే విధంగా చేసినారు. కాబట్టి దాన్ని నిర్మించిన పెద్దలకు వాళ్ళందరికీ మనం స్మరించుకునే విధంగా ప్రతి సంవత్సరం ఈ ఈ గణతంత్ర దినం జరుపుకుంటారు. అందులో భాగంగా మనం మనం స్మరించుకుంటున్నందుకు సంతోషం.
ఈరోజు డెబ్బై ఐదవ గణతంత్ర స్వాతంత్ర దినోత్సవం గణతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంటున్న ముఖ్య అతిథి మనకు ఇక్కడ వేరే ఎవరు లేకపోయినా మనకు అధికారి ఎస్ఐ గారు కాబట్టి ఎస్ఐ గారికి ధన్యవాదములు. మరియు నాతోటి సిబ్బందికి అందరికీ ధన్యవాదములు. ఇది ఎందరో త్యాగదనుల వల్ల మనకు సిద్ధించిన గణతంత్ర దినోత్సవము. దీని ప్రతి సంవత్సరం కూడా ఇలాగే అందరము కలిసిమెలిసి మన మన ఒక భారతదేశంలోనే అన్ని మతాలు కులాలు జరుపుకునే పండగ ఏంటంటే ఒకటి ఆగస్టు పదహైదు, తర్వాత జనవరి ఇరవై ఆరు. కాబట్టి ఈ సందర్భంగా నాకు ఈ అవకాశం ఇచ్చినట్టు ఎస్ఐ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.